Chiranjeevi political reentry ఇస్తారా? ఆయనకు బీజేపీ గాలం వేస్తోందా? తిరిగి రాజకీయాల్లోకి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తోందా? కేంద్ర ప్రభుత్వ పరంగా గుర్తింపు ఇవ్వాలని చూస్తోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. megastar chiranjeevi విషయంలో ప్రధాని మోదీ ప్రత్యేక గుర్తింపు ఇస్తుంటారు. ఇది చాలా సందర్భాల్లో స్పష్టమైంది. కొన్నేళ్ల కిందట ఏపీలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ జరిగింది. ప్రధాని మోదీ హాజరయ్యారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉన్న జగన్ సైతం పాల్గొన్నారు. megastar chiranjeevi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేవలం ఈ ముగ్గురే వేదికపై ఆసీనులయ్యారు. ఆ సమయంలో మెగాస్టార్ కు ప్రధాని మోదీ ఇచ్చిన ప్రాధాన్యత ఇంతా ఇంతా కాదు. అప్పట్లో chiranjeeviని రాజ్యసభకు పంపిస్తారని ప్రచారం ప్రారంభమైంది. ఆ ప్రచారాన్ని megastar chiranjeevi ఖండించారు. తిరిగి రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదని తేల్చి చెప్పేశారు. ప్రస్తుతం chiranjeevi ఏ పార్టీతో సంబంధం లేకుండా కొనసాగుతున్నారు. రాజకీయాలను పక్కన పెట్టి వరుసగా సినిమాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో మాత్రం జనసేనకు మద్దతు ప్రకటించారు. కూటమికి పరోక్షంగా సపోర్ట్ చేశారు. మెగా హీరోలంతా తమ మద్దతును తెలియజేశారు. కూటమి అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం హోదా దక్కింది. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రుల ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీ హాజరయ్యారు. megastar chiranjeevi విశిష్ట అతిథిగా అక్కడికొచ్చారు. ఆ సమయంలో సైతం ప్రధాని మోదీ chiranjeeviకి అత్యంత ప్రాధాన్యమిచ్చారు. మెగాస్టార్ ను ఒకవైపు, పవర్ స్టార్ ను ఇంకోవైపు నిలబెట్టుకుని మరీ ఏపీ ప్రజలకు కనువిందు చేశారు. తెలుగునాట మెగా కుటుంబానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. లక్షలాది మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అది తెలిసి బీజేపీ ఆ కుటుంబానికి అత్యంత ప్రాధాన్యమిస్తూ వచ్చింది. ముఖ్యంగా ప్రధాని మాత్రం chiranjeevi విషయంలో ప్రత్యేక గుర్తింపిస్తుంటారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో బలమైన భాగస్వామిగా ఉన్నారు. ఇలా ఇద్దరు అన్నదమ్ములతో భవిష్యత్ రాజకీయాలకు బీజం వేసుకుంటోంది బీజేపీ అన్న అనుమానాలున్నాయి. భవిష్యత్తులో వారిద్దరితో రాజకీయాలు నడిపి ఏపీలో తమ ఉనికిని స్థిరంగా కొనసాగించాలని భావిస్తోంది. ఏపీలో టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నడుస్తోంది. అయితే ఎవరి రాజకీయ అవసరాలు వారికుంటాయి. భవిష్యత్తులో కూటమిలో ఇబ్బందికర పరిస్థితులు వస్తే మెగా కుటుంబంతో కలిసి రాజకీయాలు చేయాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. అవసరమైతే chiranjeeviని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం ద్వారా ముందుకెళ్లాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో పవన్ సైతం సానుకూల దృక్పథంతో ఆలోచిస్తారని కూడా అంచనా వేస్తున్నారు. అందుకే chiranjeeviకి ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. తాజాగా my home industries ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన సంక్రాంతి వేడుకలకు ప్రధాని హాజరయ్యారు. ఆ సమయంలో సైతం chiranjeeviకి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. అయితే ప్రస్తుతానికి chiranjeevi రాజకీయాలకు దూరంగా ఉన్న భవిష్యత్తులో మాత్రం అడుగులు వేసే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.